ఇలా aham gopiతో మాట్లాడాలనుకుంటున్నాడని హేతల్ చెప్పగానే కింజల్ ఆశ్చర్యపోతుంది. అలానే rashi కూడా ఏంటి ఇప్పుడు ఈ gopiకి aham కూడా తోడవుతున్నాడా వామ్మో అన్నట్టు చూస్తుంది. gopi వచ్చి ఫోన్ తీసుకోగానే aham గట్టిగా నీ నాటకాలు ఇంకా ఆపు అని అరుస్తాడు. అని అసలు నువ్వేమనుకుంటున్నావు, నువ్వు నీకున్న పిచ్చి తెలివితేటలకి నీకు లేని చదువు గురించి నేను ఇప్పటికే చాలా చిరాగ్గా ఉన్నాను. అసలు మొదటిసారి మా అమ్మ నీ వల్ల నన్ను కోప్పడింది, పనంతా ఆపేసి ఇంటికి రమ్మంటోంది. నువ్వు అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు, నేను ఇంకా ఈ నాటకాలు ఆడలేను, నీకు తెలుసు కదా నా జీవితంలో నీకు ఎలాంటి చోటు లేదని, అసలు నువ్వు ఉన్నావనే నేను మర్చిపోతున్నాను, నీకు నా జీవితంలో ఎలాంటి ప్రాముఖ్యత లేదు, మరి అలాంటప్పుడు అందరి ముందు నా కోసం ఉపవాసం ఉంటున్నట్టు ఈ నాటకాలు ఎందుకు, నీ బుద్ధి ఏంటో నాకు తెలుసు, నువ్వు ఎలాంటి దానివో అందరికంటే ఎక్కువ నాకు తెలుసు, కాబట్టి ఈ నాటకాలు ఆపేసే. ఏంటి ఇప్పుడు నేను హడావుడిగా ఇంటికి వచ్చి అందరి ముందు నీ ఉపవాసం ఆపించినట్టు నటించాలా, ఇంకా అదొక్కటే తక్కువ, నీ వల్ల నేను ఎప్పుడూ నాకు మనశ్శాంతి లేకుండా పోయింది, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకెందుకు అర్థం అవ్వదు నీ మట్టి బుర్రకి, నేను ఇంకెంత రోజులు ఇలా అనుభవించాలి, నాకు చాలా చిరాగ్గా ఉంది, నువ్వంటేనే నాకు అసహ్యం, ఈ విషయం నీకు తెలిసి కూడా అందరి ముందు ఎందుకు నన్ను చెడ్డవాడిలా నిలబెడుతున్నావు, ఏంటి ఇప్పుడు ఇంటికి రావాలంతే కదా, అలాగే నేను వస్తాను, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను నీ ఉపవాసాన్ని ఆపిస్తానని మాత్రం అనుకోకు, నేను ఇలాంటి నాటకాలు వేయలేను, నీ వల్లే నేను మా అమ్మతో ఇలాంటి రోజు తిట్టించుకోవాల్సి వచ్చింది, చిచ్చి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. gopi చాలా బాధపడుతుంది. ఈలోపు హేతల్ వచ్చి ఏమైంది, చాలా ఎక్కువసేపు మాట్లాడినట్టున్నాడు కదా నీతో, ఏమన్నాడు అని అడుగుతుంది. అడిగితే gopi ఏం మాట్లాడదు. అప్పుడు హేతల్, నాకు తెలుసు నీ నిజాయితీ ఏంటో అహంకి తెలుస్తుంది, నువ్వెంత నిజాయితీగా దేవుడికి దండం పెట్టుకున్నావో, ఎంత మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నావో ఆయన నీ కోరిక తీర్చారు, ఏమన్నారు చెప్పు aham అంటే ఆయన ఇంటికి వస్తున్నా అన్నారు అంటుంది. అనగానే అవునా చూసావా, నేను చెప్పా కదా నీకంతా మంచిగా జరుగుతుంది అని చెప్తుంది. ఆ పార్వతీదేవి కృప వల్ల నువ్వు సంతోషంగా ఉన్నావు, నాకు అంతే చాలు అనుకుంటుంది. అని gopi సంతోషంగా లేకపోవడం చూసి ఏమైంది gopi, నువ్వెందుకు దిగాలుగా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు gopi ఏం లేదు పెద్దత్తయ్య గారు, నేను ఇప్పుడే వస్తా అని అటు వెళ్తుంది. ఈలోపు kokila వాళ్ళ గదిలోకి వెళ్తుంది. వాళ్ళ ఆయన కవితలు రాసుకుంటూ ఉంటాడు. kokila ఏదో వెతుకుతూ ఉంటే అతను kokilaని ఇంతకీ gopi ఉపవాసం అయ్యిందా లేదా అని అడుగుతాడు. అప్పుడు మీకు తెలీదా ఏంటి, aham వచ్చి తినిపించేదాకా gopi ఉపవాసం ఆపదు కదా, ఆ మాత్రం కూడా తెలీదా అంటుంది. అప్పుడు ఏంటి వెతుకుతున్నావంటే ఇక్కడ నేను ఒక వెండి పళ్ళెం గ్లాస్ అవన్నీ పెట్టాను, ఎక్కడున్నాయో తెలియట్లేదే, అయినా వదిలేయండి మీ పని మీరు చూసుకోండి అంటుంది. అప్పుడు పరాగ్ kokila అదిగో ఆ కబోర్డ్ పైన ఉన్నాయి అని చూపిస్తాడు. అప్పుడు అవి తీసుకుని ఇదేంటి ఇక్కడికి ఎలా వెళ్ళింది, సర్లే అయినా మీరు మీ కవిత రాసుకోండి, ఎప్పుడు చూసినా చంద్రుడు నక్షత్రాలు తారలు అని పట్టపగలు కూడా ఈయన చుక్కలు చూస్తూ ఉంటాడు అనుకుంటుంది. కిందకు వచ్చాక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటే jigar అమ్మ ఇవాళ వంట చాలా బాగుంది, అసలు చాలా నచ్చింది నాకు అంటాడు. అంటే అప్పుడైనా ఇంకా పాయసం కూడా తెస్తున్నాను అని చెప్తుంది హేతల్. అప్పుడే kokila కిందకు వస్తుంది. కిందకొచ్చి gopi ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడు హేతల్ ఇప్పుడే వస్తున్నాను లోపలికి వెళ్ళింది అని చెప్తుంది. అప్పుడు kokila పనమ్మాయిని పిలిచి gopi ఎక్కడా అని అడగబోతుంది. కానీ ఈలోపు gopi వంటింట్లో చిన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని మీటి నా తినడం అయిపోయింది, మిగిలినది మీరు పారేయచ్చు అని చెప్తుంది. ఇది చూసి kokila హేతల్ ఇద్దరూ చాలా ఆశ్చర్యపోతారు. కోకిలకు చాలా కోపం వస్తుంది. gopi అని గట్టిగా అరుస్తుంది. వచ్చి ఏం చేస్తున్నావంటే నాకు చాలా ఆకలేసింది, నేను ఉపవాసం ఉండలేకపోయాను, అందుకే తినేశాను అని చెప్తుంది. ఇది చూసి హేతల్ కూడా చాలా ఆశ్చర్యపోతుంది. gopi ఏం చేస్తున్నావు, మనం ఈ ఉపవాసం ఎందుకుంటామో తెలిసి కూడా నువ్వు ఇలా చేసావా? పొద్దున్నుంచి ఎవరి కోసం అయితే నువ్వు తినకుండా తాగకుండా ఉన్నావో, ఎవరి కోసం అయితే నువ్వు పార్వతీదేవికి స్వచ్ఛమైన మనసుతో పూజ చేసావో, ప్రార్థన చేసావో, ఎవరినైతే నేను నా కూతురులా భావించి సారే ఇచ్చానో, అలాంటి నువ్వు అతని కోసం ఆగకుండా ఆకలేస్తుందని తినేసావా? అసలు ఇవాళ నువ్వు నన్ను చాలా బాధ పెట్టావు gopi, నువ్వు ఇవాళ చేసిన పని ఏం బాగాలేదు, నేను చాలా చాలా బాధపడుతున్నాను, నువ్వెందుకు ఇలా చేసావు? aham పూర్ణాయుషి కోసం అలాగే aham ఆనందం కోసమే కదా ఈ ఉపవాసం నువ్వు చెయ్యాలనుకున్నావు, కానీ దాన్ని ఇలా మధ్యలోనే ఎందుకు ఆపేసి వ్రతభంగం చేశావు? నాకు చాలా బాధగా ఉంది gopi, నువ్వెందుకు ఇలా చేసావో నాకు అర్థం కావట్లేదు అని చెప్తుంది. అప్పుడు kokila చాలా కోపంగా, వదిలేయండి అక్కయ్య, మీరెవరితో చెప్తున్నారు, ఈ మందబుద్ధికి అసలు ఏమీ అర్థం కాదు, దీని బుర్రలోకి మీరు ఎంత చెప్పినా కూడా ఒక్క మాట కూడా వెళ్ళదు అని కోప్పడు. gopi ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు kokila, నువ్వు ఏడవకు, నువ్వు చేసిన తప్పు చాలా పెద్దది, దీన్ని నేను ఇలా చూస్తూ వదిలేను అని చెప్పి నాతో రా అని చెప్పి gopi చేయి పట్టుకుని బలవంతాన్ని తీసుకెళ్తూ ఉంటుంది. హేతల్ కోకిలాను ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. లేదక్కయ్య, తనకి తన భాషలోనే చెప్పాలి, మీరు నన్ను ఆపకండి అని చెప్తుంది. అప్పుడు అందరూ ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉంటారు. kokila ఎవరికేం చెప్పదు. అప్పుడు చిరాగ్ గట్టిగా, kokila ఒక్క నిమిషం ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు kokila ఆగి, ఈ తిని వాళ్ళు చేసిన తప్పు చాలా పెద్దది, నా మనసుకి చాలా బాధనిచ్చింది, నా కొడుకు ఆయుష్ కోసం తను చేసిన ఉపవాసాన్ని మధ్యలోనే ఆపేసింది, ఇలా చేయడం నాకు నచ్చలేదు, తన్ని ఖచ్చితంగా నేను వాళ్ళు శిక్షించి తీరుతాను, మీరెవ్వరూ నన్ను ఆపడానికి ప్రయత్నించకండి, దయచేసి నా మాట వినండి అని చెప్పి గోపిని బలవంతంగా తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టి తాళం వేస్తుంది. బయటకు వచ్చి ఎవ్వరూ నాకు తెలియకుండా ఈ తలుపు తీయడానికి వీల్లేదు అక్కయ్య, ముఖ్యంగా మీరు మీరు అస్సలు తీయడానికి వీల్లేదు అని చెప్తూ ఉంటుంది. ఈలోపు అక్కడికి aham వస్తాడు. వచ్చి ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు ఏం లేదు aham, ఆ మూర్ఖురాలి వల్ల నేను నిన్ను తిట్టాల్సి వచ్చింది, ఏం జరగలేదు, ఆ చేసే పనుల వల్లే ఇంట్లో మనశ్శాంతి ఉండదు అని చెప్తూ ఉంటుంది. నేను చేసిన తప్పు నాకు అర్థమైంది aham, ఇలాంటి మూర్ఖురాలని అసలు బుద్ధిహీనురాలని నేను నీకు ఇచ్చి ఎలా పెళ్లి చేశాను, నేను అనవసరంగా నేను ఆఫీస్ నుంచి త్వరగా రమ్మన్నాను, నువ్వు వచ్చేదాకా కూడా తను నీ కోసం ఎదురు చూడకుండా వ్రతాన్ని ఆపేసింది, తినేసింది, నాకు చాలా బాధగా ఉంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పి kokila తన గదిలోకి వెళ్ళిపోతుంది. aham మాత్రం ఎవ్వరికీ ఏమీ చెప్పడు. తనే ఫోన్ చేసి గోపిని తినమన్నాడని ఎవ్వరికీ చెప్పడు. అందరూ వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోతారు. rashi ఏమో నవ్వుకుంటుంది. చిరాగ్ హేతల్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చిరాగ్, gopi లాంటి సంస్కారవంతమైన అమ్మాయి ఇలాంటి పని చేసిందంటే నాకు నమ్మశక్యంగా లేదు, తను ఎందుకో ఇలా చేసుండదని నాకు అనిపిస్తుంది అంటాడు. అప్పుడు హేతల్, అసలు మన ఇంట్లో ఏం జరుగుతుందండి, నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు అన్నీ ఇలా జరుగుతున్నాయి అని అంటుంది. మొన్నేమో rashi ఉపవాసం ఆపేసింది, ఇవాళేమో gopi అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటుంది. అప్పుడు చిరాగ్, హేతల్ నీకు కొంచెం కూడా ఏమీ అనుమానం రావట్లేదా, gopi లాంటి మామూలు అమ్మాయి, అన్నీ తెలిసి అన్నీ పాటించే అమ్మాయి ఇలా ఉపవాసం ఆపేసిందంటే నీకేం అనుమానం రావట్లేదా అంటాడు. అప్పుడు హేతల్, అదే అండి నాకు తెలియట్లేదు, aham ఫోన్ వచ్చి aham ఇంటికి వస్తున్నా అని చెప్పాక కూడా gopi ఇలా ఎందుకు చేసిందో నాకు అర్థం కావట్లేదు అంటుంది. ఈలోపు మణి వాళ్ళ గదిలోకి వస్తుంది. వచ్చి సేమియా తీసుకొస్తుంది. అప్పుడు హేతల్, వదిలేయమణి నాకు తినాలని లేదు అని అంటుంది. అని ఏమండి మీరు తింటారా అంటే నేను తినేశానని చెప్తాడు. సరే ఓ పని చేయి, ఇటు ఇవ్వు, rashi jigar ఇద్దరు సేమియా తినలేదు, నేను తీసుకెళ్ళి ఇస్తానని చెప్తుంది. ఈలోపు gopi చీకటి గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. పార్వతీమాత, శివయ్య మీ ఇద్దరికీ తెలుసు కదా నేను ఏ తప్పు చేయలేదని, మీ ఇద్దరికీ తెలుసు కదా అంటుంది. జరిగింది ఏంటంటే aham ఫోన్ అయ్యాక gopi ఒక్క నిమిషం అని హేతల్కి చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. నాకు అర్థమయ్యింది, ఆయన ఎప్పటికీ నన్ను స్వీకరించరు, ఆయన ఎప్పటికీ నన్ను తన భార్యగా అంగీకరించరు, ఆయన ప్రేమ నాకు ఎప్పటికీ దొరకదు, అయినా సరే నేను ఆయన దీర్ఘాయుష్షు కోసం ఎప్పుడు ప్రార్థిస్తూనే ఉంటాను, ఉపవాసాలు చేస్తూనే ఉంటాను, పూజలు చేస్తూనే ఉంటాను. శివయ్య మీకు నా భావం అర్థమవుతుంది కదా, నా బాధ తెలుస్తోంది కదా అని చెప్పి దేవుడి దగ్గర aham ఫోటో పెట్టి మంచినీళ్ళు మాత్రమే తాగుతుంది. ఇది gopi గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే మణి తనకి ప్లేట్ ఇస్తున్నప్పుడు kokila పిలుస్తుంది. gopi ఆ ప్లేట్ తీసుకున్నప్పుడు మణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను ఆయన్ని బాధ పెట్టలేను అని అనుకుంటుంది. gopi నిజానికి తినదు. ఆ చపాతీలో సగం తుంపి ప్లేట్ కింద ఎవరికీ కనబడకుండా పెడుతుంది. నన్ను క్షమించండి శివయ్య, పార్వతీమాత, నేను ఇవాళ ఇలాంటి శుభదినం రోజు అబద్ధం చెప్పాను అందరికీ. నేను ఇప్పుడు ఆయన రాగానే బలవంతాన నా వ్రతాన్ని ఆపిచ్చేలా అందరూ చేస్తారు. అది ఆయనకి ఇష్టం లేదు. ఆయనకి ఇష్టం లేని పని నేను ఎప్పుడూ బలవంత పెట్టను. అందుకే అందరికీ అబద్ధం చెప్పాల్సి వచ్చింది. దయచేసి నన్ను క్షమించండి. ఆయన సంతోషమే నాకు కావాలి. ఇవాల్టి రోజు నేను ఆయన కోసమే ఉపవాసం ఉంటున్నాను. అలాంటప్పుడు నేను ఆయన్ని ఎలా బాధ పెడతాను? ఆయన్ని బాధ పెట్టలేను. అందుకే ఆ బాధ ఏదో నేను పడదాం అనుకుంటున్నాను. కానీ ఆయన ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఏడుస్తుంది. మీకు నచ్చిన సిరీస్లను తెలుగులో చూడాలనుకుంటే కింద కమెంట్ చేయండి. ఈ సిరీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మరెన్నో పాపులర్ సిరీస్లను తెలుగులో చూడాలనుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.